సో భయ్యా, ఈ సంక్రాంతికి ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నావు? Game changer, daku maharaj, అలానే వెంకటేష్ గారి మూవీ వస్తున్నాయి కదా.
సో సినిమాలు అయితే మనం మూడు సినిమాలు కూడా ఎదురు చూస్తున్నాం. కాకపోతే ఏ సినిమా ముందు వస్తే ఆ సినిమా టికెట్ బుక్ చేసుకుంటాం. అలాగే ఏ సినిమా టికెట్ మనకి రీజనబుల్గా ఉంటుందో ఆ సినిమా మనం ముందే ప్రిఫరెన్స్ చేసి చూస్తాం అని చెప్పి అనుకుంటున్నాను అనమాట.
ఎట్లుంది game changer trailer చూసారా?
Game changer trailer ఇంకా రాలేదు, టీజర్ వచ్చింది.
Teaser, sorry teaser.
Game changer teaser అయితే చూశాను. ఆయన పొలిటికల్ ఎలా ఉండడో, అలాగే డ్యూయల్ రోల్ చేస్తున్నారు. సో సినిమా భారీ హిట్ అవ్వాలని చెప్పి మనం చూసుకుంటే మన స్వామిమాలు కూడా వేశారు ram charan గారు. సో దాని తగ్గట్టే మన డిప్యూటీ సీఎం గారు అండ ఉంది. సో మన పవన్ కళ్యాణ్ గారు అండతో కూడా మంచి కలెక్షన్స్ కొలగొట్టబోతున్నారని చెప్పి అనుకుంటున్నా. అలాగే మన పుష్ప గారిని పుష్ప 2 కూడా దాటేస్తుంది అని చెప్పి నేను భావిస్తున్నా అని చెప్పి నేను అనుకుంటున్నాను అంతే.
Okay, daku Maharaj వస్తుంది కదా balakrishna గారిది, సో ఎలా ఉంటుంది అనుకున్నారు? ఈ ప్రతి సంక్రాంతికి అయితే బ్లాక్ బ్లాస్టర్ ఇస్తారు, సో ఈసారి కూడా balakrishna గారు ఇస్తారు అనుకుంటున్నారు?
మీరు చూసుకుంటే బాబీ గారు ఎలివేషన్స్ ఇవ్వడంలో కింగు. మన తమిళ్లో లోకేష్ కనగరాజ్ ఎలాగో తెలుగులో మన బాబీ గారు అలాగా. జైలు అవకాశంలో ఒక ఎలివేషన్ ఇచ్చాడు, సముద్రం దాటాలంటే ఇది ఉండాలని చెప్పి ఒక ఎలివేషన్ ఇచ్చాడు. ఆ ఎలివేషన్ ఇప్పుడు దాకా తెలుగు ఇండస్ట్రీలో ఎవరు కూడా ఇవ్వలేదు. ఇంకా మన రాజమౌళి గారు కూడా ఇవ్వలేదు అలాంటి ఎలివేషన్. సో అలాంటి ఎలివేషన్ ఇవ్వాలంటే బాబీ గారే. నెక్స్ట్ బాలయ్యబాబు గారితో భారీ హిట్, ఒక సమరసింహారెడ్డి, ఒక నరసింహనాయుడు, ఇంకా పాతే చాలా చాలా ఉన్నాయి సినిమాలు. అన్ని సంక్రాంతికి వచ్చి పెద్ద పెద్ద హిట్లు కొట్టినాయి. సో ఈ సినిమా కూడా మంచి వినోదం ఉంటుంది, ఒక 100 కోట్ల కలెక్షన్ వస్తుంది. అలాగే బాలయ్యబాబు గారు సినిమాల్లో ఏదో 100 కోట్లు రాలేదు, ఈ సినిమాతో 100 కోట్లు కాదు 200 కోట్లు కూడా కొలగొట్టే అవకాశాలు అయితే బాగున్నాయి.
ఓకే బ్రదర్, daku maharaj అలానే game changer వస్తుంది కదా, రెండు మూవీలు దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
నిన్నే అడిగేది చెప్పు.
నిన్న అడిగాను.
ఓకే, ఇందాక అడిగా. Game changer అన్న.
ఎందుకని
ఇప్పుడు
అంటే మెగా అభిమానులు చాలా ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు కదా game changer, అలానే మెగా ఫ్యామిలీ నుంచి ఒక మూవీ.
ఓకే అన్న, ఇప్పుడు RRR తర్వాత ఆయన సింగిల్గా అంటే మంచి పెద్ద సినిమా తీసింది game changer కాబట్టి ఆ లెవెల్లో మంచి హిట్ అవుద్దని అనుకుంటున్నాను నిజానికి.
ఓకే బ్రదర్, ఇప్పుడు చూసుకుంటే రాజమౌళి గారితో ఇంతకుముందు వర్క్ చేయడం జరిగింది కదా, సో రాజమౌళి గారితో వర్క్ చేసిన తర్వాత హిట్ పడిన తర్వాత నెక్స్ట్ ఏ డైరెక్టర్తో వర్క్ చేసి సినిమా రిలీజ్ అయింది ఫ్లాప్ అవుతుంది అంటారు, సో అదే సెంటిమెంట్ ఏమన్నా కంటిన్యూ అవుతుంది అంటారా?
అది ఎన్టీఆర్ బ్రేక్ చేసిండు. ఎన్టీఆరే కాదు, నిజానికి సాహో సినిమాతో ప్రభాస్ గారే బ్రేక్ చేసిండు. మన తెలుగులో ఒకరి దగ్గరనే ఆడలే, ఇంకా ప్రతి ఒక్క దగ్గర బాగా ఆడింది.
ఓకే.
అట్లేం లేదు, ఎంచుకునే కథను బట్టే ఉంటుంది, అట్లాంటిది ఏం లేదు. నిజానికి ఈయన కూడా game changer Ram Charan గారు కూడా ఖచ్చితంగా బ్రేక్ చేస్తాడు, హిట్ అవుద్ది సినిమా.
మా బాలయ్య బాబు గారిది కూడా హిట్ అవుతుంది. సంక్రాంతికి వస్తున్నాం అని వెంకటేష్ గారు వస్తున్నారు, ఆయనది కూడా హిట్ అవుద్ది. మూడు సినిమాలు గట్టిగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చాలా బాగుంటుంది.
ఓకే, ట్రైలర్ చూసావు కదా బ్రదర్, ఎలా ఉంది ట్రైలర్, సాంగ్స్?
ఏ సినిమా
Game Changer.
బాగుందన్న, గట్టి ఖర్చు పెట్టారు. సో కాబట్టి బాగుంటుంది సినిమా అయితే ఖచ్చితంగా ఓవరాల్గా చాలా పెద్ద హిట్ అవుద్ది, బాగుంటుందని కోరుకుంటున్నా
Okay, game changer కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
ఖచ్చితంగా అన్న.
Okay brother, thank you.
ఆయన
సో మరి పుష్ప రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతుంది. మరి రాబోయే game changer బజ్ ఎట్లుంది?
అసలు మామూలుగా లేదన్న, అన్ని టాపిక్ అసలు యూట్యూబ్ ఓపెన్ చేసినా అసలు టీవీ ఓపెన్ చేసినా గేమ్ చేంజరే మాట్లాడుతారు.
ఆ,
వేరే సినిమాలు ఉన్నాయో లేవో కానీ పండక్కి అన్ని సినిమాలు 4-5 సినిమాలు ఉన్నారు కానీ game changer గురించే మాట్లాడుతుండ్రు అందరు ఇక్కడ.
ఆ,
అంటే అందులో అంత మ్యాటర్ ఉంది. సో గేమ్ చేంజర్లో పర్టికులర్ మ్యాటర్ ఉంది, గంగాబా ఉంది.
ఉమ్.
ఎస్పెషల్గా గంగాబాని చూడాలని నేను డైహార్డ్ ఫ్యాన్ గంగాబాకి.
ఆహా, ఆ.
ఆమె డైలాగులు ఆమె తిడితేనే అసలు ఎంత ఆనందం అంటే అందము.
తిడితేనే అందం. ఆ,
అటువంటిది ఇటువంటి ఈ సినిమాలో గేమ్ చేంజర్లో ఉండడం నిజంగా చాలా అదృష్టం మాకు.
ఆ,
అది ఆమె కాదు, మాకు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాం మేము సినిమా చూడడానికి.
ఉమ్.
అది ఎస్పెషల్గా గంగావరిని చూడడానికి. ఇంకోటి గేమ్ని పెట్టి చెస్ బోర్డుని పెట్టి తిప్పడం, వాడు ఏం చేశాడు అనడం, ఆ లుకింగ్ కానీ అసలు ఆ హెలికాప్టర్లో దిగి వస్తుంటే
కోపం తగ్గించుకోవడం ఎలా 30 రోజులల్లా?
అసలు మామూలుగా కాదన్న. డైలాగులు వేరే లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్.
ఉమ్,
పంచకట్టుతోటి రికార్డులు బద్దలు కొట్టడానికి ఈసారి పంచలు ఊసిపోయేలాగా అసలు ఆ రేంజ్లో పంచకట్టుతోటి పండక్కి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి పంచకట్టుతోటి ram charan అన్న ముందుకొచ్చింది.
ఆ, ఆ, ఉమ్.
ఈసారి పంచలు ఊసిపోవాల్సింది అందరివి.
మరి ram charan క్యారా అద్వాని జోడి ఎట్లా అనిపిస్తుంది?
ఎస్, చాలా బాగుందన్న, అద్భుతంగా. నిజంగా ఇటువంటి జోడి నేను ఎప్పుడు చూడలే, ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా.
ఉమ్,
అసలు నాకు ఫీజులు ఎగిరిపోయినాయి.
ఉమ్,
టీజర్ చూడంగానే ఇన్ని ఉన్నాయేంద్రా బాబు అనుకున్నా నేను.
ఉమ్,
ఇన్ని డైలాగ్స్లు, ఇన్ని గటప్లు, తండ్రి కొడుకు గటప్లు, అసలు వాడు ఏం చేశారా చెస్ బోర్డు పెట్టి.
ఉమ్, ఉమ్,
రాజకీయ నాయకులు ఎవరివైతే డైలాగ్లు బాంబేలే డైలాగులు ఉంటాయో అటువంటి డైలాగులు సినిమాలో పెట్టడము నిజంగా నా అసలు పర్టికులర్గా ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చే మూవీ game changer.
ఉమ్, ఉమ్, అంటే ఈ మధ్యకాలం అన్ని సినిమాలు కూడా పాత అంటే అప్పటివన్నీ తీసుకొస్తున్నారు కదా, పురాతన కథలన్నీ కూడా.
అవునవును అవును అవును
మరి ఈ సినిమా పొలిటికల్ బ్యాక్డ్రాప్ తో తీస్తున్నారు, వర్కౌట్ అవుతుండొచ్చా?
100%. అంటే మెసేజ్ ఒక సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు ఈ గేమ్ చేంజర్లో, సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు. సో అటువంటి సినిమా గేమ్ చేంజరు. సో అది
ఓకే, మరి ram charan గురించి ఒక్క మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన యాక్టింగ్ గురించి, డాన్స్ గురించి.
ఒక్క యాక్టింగు డ్యాన్సు ఫిదా అసలు. మా ఆయన డ్యాన్సింగ్కి ఆయన యాక్టింగ్కి చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా ఏం మాటలే లేవు.
Ram Charan అంజలి జోడి ఎలా ఉంది?
చాలా బాగుందన్న అసలు, నేను ఎప్పుడు చూడలే ఇటువంటి జోడి అట్లా ఉంది. సాంగ్స్ ఒక సాంగ్ విన్నా, అద్భుతమైన సాంగ్, నరాలు వైబ్రేషన్ వచ్చేసింది అసలు బాడీలో నుంచి, లివర్లు ఎక్కడ ఉన్నాయో అర్థం అవ్వట్లేదు, అటువంటి సాంగ్ ఇచ్చారు నిజంగా అన్న.
మెలోడీ హార్ట్ జారిపోయింది.
లివర్ హార్ట్ కారిపోయింది మొత్తం, హార్ట్ మొత్తం కారిపోయింది అసలు. క్యాన్సర్ ఉంటే క్యాన్సర్ గిట్ట వెళ్ళిపోతా, అటువంటి సాంగ్ సున్నితమైన మైండ్కి ఎక్కే సాంగ్ ఇచ్చిండు.
ఈ ఇయర్ మొత్తంలో బెస్ట్ మెలోడీ అంటున్నారు అది నానా హైరానా, కార్తిక్ అండ్ శ్రేయా ఘోషల్ ఇద్దరు
ఎస్, నైనా హైరానా ఇంకో ఇద్దరు వాడారు. సాంగ్ చాలా బాగుంది, సినిమాలో మ్యాటర్ ఉంది. ఈసారి పుష్ప 2ని బేకరీ చేయాలని మా అన్న game changer ముందుకు వచ్చిండు. పంచకట్టుతో పంచలు ఊసేలా కొడతాడు ఈసారి.
Game changer ఖచ్చితంగా హిట్ అవుద్దని అయితే హోప్ అయితే ఉందండి.
అంటే కియారా అద్వానీ చేస్తుంది కదా ఇందులో, వాళ్ళ జోడి ఎట్లా అనిపిస్తుంది?
ఆల్రెడీ ఇంతకుముందు చేశారు ఇద్దరు.
వినయ విధేయ రామ.
కాకపోతే ఇప్పుడు అప్పుడు ఫ్లాప్ అయింది, బట్ ఇప్పుడు ఖచ్చితంగా దాన్ని బ్రేక్ చేస్తారు. శంకర్ కాబట్టి నాకు శంకర్ సినిమా అంటే చాలా ఎక్కువ ఇష్టం. డెఫినెట్గా ఇది హిట్ అవుతుందని అయితే నేను అనుకుంటాను.
ఈ మధ్యలో ఫ్లాప్లు ఉన్నాయి కదా శంకర్కి ఎక్కువ.
ఈ శంకర్ మామూలుగా చెప్పాలంటే తన ఓన్ స్టోరీస్ కంటే వేరే వాళ్ళ స్టోరీస్ బాగా డీల్ చేస్తాడు. ఫస్ట్ టైం కార్తీక్ సుబ్బరాజు కూడా మంచి రైటర్. సో డెఫినెట్గా ఈ ఇద్దరు కాంబినేషన్ కాబట్టి మంచిగా వస్తుంది అనుకుంటాను.
ఇప్పుడు స్టార్ లైఫ్ ఎలా చూస్తున్నారు అంటే ఇట్టు కంటే కలెక్షన్ల పరంగా చూస్తున్నారు. అలాంటి ram charan గారిది ఇప్పుడు గ్లోబల్ స్టార్ కదా, 1000 కోట్ల క్లబ్ లో చేరుతుంది అంటారా?
I hope, నాకైతే హోప్ ఉంది ఖచ్చితంగా. కలెక్షన్లు అని కాదు, సినిమా బాగుండాలని అనుకుంటాను ఎప్పుడైనా. కొన్ని సినిమాలకి కలెక్షన్స్ బాగుంటాయి కొన్నిసార్లు, కానీ సినిమా వచ్చేసరికి అంతేముండవు.
మెగా అభిమానులు.
daku maharaj కూడా వస్తుంది కదా, సో ప్రతి సంక్రాంతి balakrishna గారిదే అంటుంటారు. సో ఈసారి మరి ram charan గారిని పక్కన నెట్టేస్తారంటారా?
daku maharaj యాక్చువల్లీ teaser బాగుంది, ఎక్స్పెక్ట్ చేస్తున్నా అది కూడా మంచి సినిమా అవుతుంది.
ఓకే, ఫైనల్గా వన్ వర్డ్లో ram charan గారి గురించి ఏం చెప్తారు?
ram charan యాజ్ చిరంజీవి, ఒకప్పుడు చిరంజీవి ఎట్లా వెళ్ళిండో మళ్ళీ అలా వెళ్ళబోతానని నేను అనుకుంటున్నాను అంతే.
Thank you brother. Okay brother, Daaku Maharaj అలానే game changer వస్తుంది కదా, రెండు మూవీలు దేనికోసం వెయిట్ చేస్తున్నారు?
నిన్నే అడిగేది చెప్పు.
సో రాజమౌళి గారితో వర్క్ చేసిన తర్వాత హిట్ పడిన తర్వాత నెక్స్ట్ ఏ డైరెక్టర్తో వర్క్ చేసి సినిమా రిలీజ్ అయింది ఫ్లాప్ అవుతుంది అంటారు. సో అదే సెంటిమెంట్ ఏమన్నా కంటిన్యూ అయ్యిద్ది అంటారా?
అది ఆల్రెడీ ఎన్టీఆర్ బ్రేక్ చేసిండు కదా.
అది ఎన్టీఆర్ బ్రేక్ చేసిండు. ఎన్టీఆరే కాదు, నిజానికి సాహో సినిమాతో ప్రభాస్ గారే బ్రేక్ చేసిండు. మన తెలుగులో ఒకటి దగ్గర ఆడలే, ఇంకా ప్రతి ఒక్క దగ్గర బాగా ఆడింది.